Hi friends, welcome to my channel. గత కొన్ని రోజులుగా వినిపిస్తున్న గాలి వార్తలే నిజమయ్యాయి. టాలీవుడ్ సెలబ్రిటీ జంట అక్కినేని నాగచైతన్య, సమంత సపరేట్గా ఉండాలని నిర్ణయం చేసుకున్నారు. విడాకులు తీసుకున్నట్లు ఇద్దరూ తమ అధికారిక సోషల్ మీడియా ఖాతాల్లో ప్రకటించేశారు. చాలా రోజులు చర్చించిన తర్వాత భార్యాభర్తలుగా విడిపోవాలని నిర్ణయించుకున్నారు. దశాబ్ద కాలంగా మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని అదృష్టంగా భావిస్తున్నాం. మా మధ్య ఉన్న స్నేహం చాలా ప్రత్యేకమైంది. ఇలాంటి కఠిన సమయంలో మమ్మల్ని, మా ప్రైవసీని మీరు అర్థం చేసుకోవాలని మీడియాను, అభిమానులను, శ్రేయోభిలాషులను కోరుతున్నాం అని వెల్లడించారు చైతు శామ్. చైతు శామ్ విడాకుల నిర్ణయం ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియా వేదికలపై సమంత తన పేరు వెనుక అక్కినేని సర్నేమ్ను తొలగించడం అప్పట్లో పెద్ద చర్చకు దారితీసింది. సమంత నిర్ణయం ఇటు ఇండస్ట్రీ వర్గాలతో పాటు అటు సినీ అభిమానుల మధ్య చర్చనీయాంశమయ్యింది. సమంత, నాగచైతన్యల మధ్య వివాహ బంధం బీటలు వారిందన్న ప్రచారం సోషల్ మీడియాలోనూ జోరుగా సాగుతుంది. మొన్నటికి మొన్న చైతు లేకుండా తన ఫ్రెండ్స్తో కలిసి గోవాకు వెళ్లిన శామ్ వారితో కలిసి అక్కడ తెగ ఎంజాయ్ చేసి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇటీవల అక్కినేని నాగార్జున బర్త్డే వేడుకలకు సమంత హాజరు కాకపోవడానికి కారణం ఇదేనని మీడియా వర్గాలు తేల్చేశాయి. అయితే దీనిపై ఇటు సమంత, అటు చైతు లేదా నాగార్జున ఫ్యామిలీ నుంచి ఎవ్వరూ కూడా స్పందించలేదు. మొన్న ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో రిస్ట్రిక్షన్లో ఉండటం తనకు ఇష్టం ఉండదని సమంత చేసిన వ్యాఖ్యలు ఆసక్తి రేకెత్తించాయి. అక్కినేని ఫ్యామిలీపైనే సమంత ఈ వ్యాఖ్యలు చేశారంటూ అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇద్దరి మధ్య అసలు ఎక్కడ చెడింది? నాగచైతన్య, సమంత ప్రేమించి రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. ఈ నెల అంటే అక్టోబర్ ఏడుకు వారిద్దరి మధ్య వివాహ బంధానికి నాలుగేళ్లు పూర్తవుతాయి. పెళ్లి తర్వాత కూడా సమంతకు క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఇటు వరుస సినిమాలు, అటు వెబ్ సిరీస్లతో చాలా బిజీ అయ్యారు. ఓ రకంగా లేడీ ఓరియంటెడ్ సినిమాలకు సమంత కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్నారు. వారిద్దరూ వేరు కుంపటి పెట్టుకోవాలని నిర్ణయించుకున్న వార్త ఇండస్ట్రీ వర్గాలను షాక్కు గురిచేశాయి.
ఇద్దరి మధ్య ఎక్కడ చెడిందన్న అంశంపై చర్చించుకుంటున్నారు. పెళ్లి తర్వాత కూడా సమంత బోల్డ్ రోల్స్ చేయడమే వివాదానికి కారణంగా తెలుస్తుంది. అక్కినేని కుటుంబం అలాంటి పాత్రలు చేయొద్దని చెప్పినా సమంత వారి మాటను లెక్క చేయలేదని తెలుస్తుంది. నా లైఫ్ నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను అన్న ధోరణిలోనే ఉండటంతో ఇష్యూ పెద్దదై చివరకు విడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడినట్లు సమాచారం. The family man టూతో పాటు వెబ్ సిరీస్లలోనూ సమంత బోల్డ్ రోల్స్ చేయడంపై అక్కినేని కుటుంబీకులు ప్రశ్నించినట్లు తెలుస్తుంది. అయితే అక్కినేని కుటుంబం రిస్ట్రిక్షన్ను ఏమీ పట్టించుకోకుండా సమంత తన ఇష్టం వచ్చినట్లు ముందుకెళ్లడంతో వ్యవహారం ముదిరినట్లు తెలుస్తుంది. ఏదేమైనా సమంత నాగ చైతన్య విడిపోవడం వారి అభిమానులకు చాలా బాధగా ఉందని మనకు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.